తొలి భూ పోరాటానికి నాంది పలికిన వీరమాత, సామాజిక ఆధునిక పరిణామానికి నాంది పలికిన ధైర్యశాలి చాకలి ఐలమ్మ అని బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షుడు శ్రీనివాస్ అన్నారు. సమసమాజ నిర్మాణం కోసం చాకలి ఐలమ్మ పోరాటం ఎనలేనిదన్నారు. పెత్తందారి వ్యవస్థపైన తిరుగుబాటు చేసిన వీరనారి అని కొనియాడారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలో చాకలి ఐలమ్మ విగ్రహ ఏర్పాటు కోసం రజక సంఘం ఆధ్వర్యంలో భూమి పూజ నిర్వహించారు. చాకలి ఐలమ్మ సేవలు కొనియాడారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ మాట్లాడారు. చిట్యాల ఐలమ్మ తెలంగాణ మహిళలకు పవిత్రమైన సద్దుల బతుకమ్మ పండుగ రోజున జన్మించి ఉద్యమకారులుగా ఎదగడం స్త్రీ జాతికి గర్వకారణమన్నారు. త్వరలోనే విగ్రహం ఏర్పాటు పూర్తి చేసుకుని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు చేతుల మీదుగా ఆవిష్కరించుకుంటామని చెప్పారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ నేతలు, రజక సంఘం సభ్యులు పాల్గొన్నారు.
చిన్నకోడూరు రజక సంఘం ఆధ్వర్యంలో మరి తెలంగాణ వీరనారి చాకలి ఐలమ్మ విగ్రహానికి భూమి పూజ కార్యక్రమం చేసుకోవడం జరిగింది. మరి దీనికి గ్రామ పెద్దల సహకారంతో, అదేవిధంగా గ్రామ ప్రజాప్రతినిధులు, మండలంలో నుంచి వచ్చినటువంటి పెద్దలు అందరి సహకారంతో కూడా ఈరోజు ఈ విగ్రహాన్ని మరి ప్రతిష్ఠించుకోవాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఆనాడు మరి చాకలి ఐలమ్మ వీరనారి నిజాం నిరంకుశ పరిపాలనకు వ్యతిరేకంగా ఆనాడు ఉన్నటువంటి విష్ణు దొరల అరాచకాలకు, రజాకారుల అకృత్యాలకు, మరి మహిళలపైన జరుగుతున్న దాడులకు వ్యతిరేకంగా ఆనాడు మహిళలను సమీకరించి ఒక ధైర్య సాహసాలతోటి ఎదుర్కొని వాళ్ళని అంతమొందించినటువంటి ఒక పెద్ద వీరోచితమైనటువంటి మహిళ చాకలి ఐలమ్మ. ఆమె స్ఫూర్తిని తీసుకొని చాలామంది ఆనాడు తిరుగుబాటు చేసి మరి ఈ రజాకారులను తరిమి కొట్టడం జరిగింది. ఆ తర్వాత నిజాం తనంతట తాను లొంగిపోయి తెలంగాణ రాష్ట్రాన్ని ఆనాడు మనకు అప్పగించడం కూడా ఆమె స్ఫూర్తితోటే జరిగిందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
మరి రజక సంఘం ఆధ్వర్యంలో చాకలి ఐలమ్మ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడానికి భూమి పూజ చేయడం జరిగింది. దానికి సహకరించినటువంటి విగ్రహదాత సహకరించినటువంటి మల్లారెడ్డి, అదేవిధంగా కన్నారెడ్డి వారికి కృతజ్ఞత తెలియజేస్తూ, మరి ఆనాడు ఒక మహిళగా, మహిళా ఉద్యమరాలుగా బయటకు వచ్చి వాళ్ళపైన ఉద్యమం చేసి మరి చాలామంది రైతులకు, పేద ప్రజలకు అండగా నిలబడి మరి వారికి ఆ భూ పోరాటం చేసి వాళ్ళందరినీ కూడా విముక్తి చేయడం జరిగింది. మరి వారి యొక్క ఆశయాలను కొనసాగించాలని చెప్పి కోరుకుంటూ, మరి విగ్రహం పెట్టడమే కాదు, విగ్రహం పెట్టినటువంటి మహనీయుల ఆశయాలు కూడా కొనసాగిస్తూ మరి మీరు అందరం కూడా ముందుకు పోవాలని చెప్పి కోరుకుంటూ మరి యొక్క మంచి.